Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలోని లక్కారం వద్ద ఉన్నటువంటి సాంజాన్ విద్యానికేతన్ స్కూల్లో చదువుతున్నటువంటి పదవ తరగతి విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఉత్తీర్ణత సాధించడం జరిగిందని school manager Father Anil, school principal Suresh Matthew అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చదువుతున్నటువంటి వారు కేవలము విద్యను సంపాదించుకోవడం మాత్రమే కాదు, విలువలతో కూడుకున్నటువంటి విద్యలు పొందుకున్నారు. సమాజంలో ఒక మంచి విద్యార్థిగా, పౌరుడిగా ఈరోజు వారు ఎంతో చక్కటి ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని ఇస్తున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. ఈ స్కూల్కి ఎంతో ఘనత ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పదవ తరగతి పరీక్షలు రాస్తున్నటువంటి వారు వారందరూ కూడా చక్కటి మార్కులతో విజయాన్ని సాధించారు. ఈ యొక్క ఘనత అనేది ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఫాదర్స్, అదే విధంగా ఇక్కడ వారికి విద్య అందిస్తున్నటువంటి టీచర్స్, మేమందరం కలిసి మరీ కష్టపడి మరి వారిని అన్ని విధాలుగా విద్యారంగంలో నడిపించడానికి కృషి చేస్తున్నారు.
ప్రియమైనటువంటి స్నేహితులారా, నేను ఫాదర్ అనిల్ కుమార్, శాన్యువల్ స్కూల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈ యొక్క స్కూల్ అనేది గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పరిగణలో ఉన్నటువంటి పాఠశాల, అందరికీ సుపరిచితమైనటువంటి పాఠశాల. ఎంతోమంది విద్యార్థులు ఈ యొక్క స్కూల్లో విద్యను అందుకొని ఎన్నో ఉన్నత శిఖరాలను అధిగమించారు. గొప్ప ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వారు ఉన్నారు. ఇక్కడ చదువుకున్నటువంటి వారు కేవలము విద్యను సంపాదించుకోవడం మాత్రమే కాదు, విలువలతో కూడినటువంటి విద్యను పొందుకున్నారు. సమాజంలో ఒక మంచి విద్యార్థిగా, పౌరుడిగా ఈరోజు వారు ఎంతో చక్కటి ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని ఇస్తున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. ఈ స్కూల్కి ఎంతో ఘనత ఉన్నది. ప్రతి సంవత్సరము కూడా ఇక్కడ చదివినటువంటి విద్యార్థి ఎవరు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పదవ తరగతి పరీక్షలు రాసినటువంటి వారు వారందరూ కూడా చక్కటి మార్కులతో విజయాన్ని సాధించారు. ఈ యొక్క ఘనత అనేది ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఫాదర్స్, అదేవిధంగా ఇక్కడ వారికి విద్యను అందిస్తున్నటువంటి టీచర్స్, మేమందరము కలిసి మరి కష్టపడి మరి వారిని అన్ని విధాలుగా విద్యా రంగంలో నడిపించడానికి కృషి చేస్తూ ఉన్నారు. ఇంకా కృషి అనేది ప్రతి సంవత్సరము కూడా రానున్నటువంటి సంవత్సరాల్లో కూడా మంచి విద్యను ఇవ్వటానికి మేము పాటుపడతాము. మరి ఈ యొక్క సంవత్సరం కూడా ఇక్కడ చదివినటువంటి ముప్పై ఆరు మంది స్టూడెంట్స్ ఈ యొక్క పరీక్షలు రాశారు. దానిలో ముప్పై ఆరు మంది స్టూడెంట్స్ కూడా చక్కటి మార్కులతో పాస్ అయ్యారు. ఈ యొక్క ఘనత అనేది ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా వారు ఇచ్చినటువంటి కృషి. కాబట్టి ఈ యొక్క సమయంలో టీచర్స్కి, స్టూడెంట్స్కి మేనేజ్మెంట్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్నేహితులారా, మేమెంతో సంతోషిస్తూ ఉన్నాము. పదో తరగతి విద్యార్థులందరూ కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణత పొంది ముప్పై ఆరు మంది కూడా తమ యొక్క మార్కులతో వారు చేసినటువంటి శ్రమ, వారు చేసినటువంటి కృషి, వారిలో ఉన్నటువంటి పట్టుదల, determination made them what they are. So మేమందరం కూడా ఎప్పుడు మా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు చెప్పేది ఒకటే ఒకటి ఏంటంటే, వారిని వారు ఎప్పుడు కూడా తక్కువ చేసుకోకూడదు ఏ విషయంలోనైనా సరే. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క పిల్లవాడు బాగా చదవాలని, వాళ్ళ యొక్క ఇదిగో మేము అన్ని పరిస్థితులను పరిగణనలో తీసుకొని విద్యార్థి యొక్క చదువుపై మేము ఆ యొక్క చదువును ముందుకు సాగిస్తూ ఉంటాం. ఇప్పుడు తల్లిదండ్రుల పరంగా తల్లిదండ్రులు చేయాలి, టీచర్స్ పరంగా టీచర్స్ చేయాలి. మాకున్నటువంటి బాధ్యతలను మేము సక్రమంగా నెరవేర్చాలి అంటే తల్లిదండ్రులు కూడా మీరు మాకు సహకరించాలి. కాబట్టి తల్లిదండ్రులుగా మీ బిడ్డలను ఎంతగానో ప్రోత్సహించి ఈ యొక్క స్కూల్లో ఇంత ఇంత విజయాన్ని సాధించడానికి తల్లిదండ్రులుగా మీరు, బిడ్డలుగా చదువుతున్నటువంటి వారుగా ఈ యొక్క స్టూడెంట్స్ అందరూ కూడా ఎంతో కష్టపడి బాగా చదివి ఇంత మంచి మార్కులు తెచ్చుకోవడం మాకు ఎంతో సంతోషదాయకం. అదేవిధంగా మీ యొక్క బిడ్డలను ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక్కడ పనిచేసినటువంటి టీచర్స్ అందరూ కూడా వారు ఎంతో శ్రమ తీసుకొని బిడ్డలకు వాళ్ళకు వివరించడానికి కానీ, స్టూడెంట్స్కి టైం కేటాయించడం కానీ, డౌట్స్ ఉన్నప్పుడు ప్రైవేట్ క్లాసులు పెట్టడం కానీ జరిగింది. అదేవిధంగా వచ్చే సంవత్సరాల్లో కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా గమనించండి, వచ్చే నెల అంటే జూన్ ఫస్ట్ వీక్ నుంచి అడ్మిషన్స్ ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులు ఎవరైనా మీ బిడ్డలను ఈ యొక్క స్కూల్లో జాయిన్ చేయాలంటే జూన్ ఫస్ట్ వీక్ నుంచి మీరు ముందుకు వచ్చి మీరు అడ్మిషన్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి మా బిడ్డలందరికీ కూడా, స్టూడెంట్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తూ, మీ అందరికీ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగి.